విశ్వగురువుగా అవతరించిన ప్రధాని నరేంద్ర మోదీని ముచ్చటగా మూడోసారి ప్రధానిగా భారీ మెజార్టీతో గెలిపించాలనే దృఢ నిశ్చయంతో యువత నడుం బిగించారు. గడప గడపకు తిరుగుతూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, బీజేపీ జిందాబాద్, నరేంద్ర మోదీ జిందాబాద్ అంటూ నినాదాలు చేస్తూ ప్రతి ఒక్కరికి ప్రధాని చేస్తున్న అభివృద్ధి గురించి వివరిస్తూ దేశానికి ఆయన సేవలు ఎంత అవసరమో తెలియజేస్తున్నారు యువకులు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలం దమ్మన్నపేట గ్రామంలో భాజపా జిల్లా స్థాయి నాయకులు గంగాదాస్ గుప్తా ఆధ్వర్యంలో యువకులు గడప గడపకు తిరుగుతూ కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయాలని కోరుతూ ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా గంగాదాస్ గుప్తా మాట్లాడుతూ యాభై ఏండ్లు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ చేయలేని అభివృద్ధిని నరేంద్ర మోదీ నాయకత్వంలో భాజపా ప్రభుత్వం తొమ్మిది సంవత్సరాల్లో చేసి చూపించిందని ఆయన అన్నారు. గత శాసనసభ ఎన్నికల్లో భాజపా ప్రభుత్వానికి అత్యధికమిచ్చిన దమ్మన్నపేట ప్రజలు లోక్సభ ఎన్నికల్లో కూడా అత్యధిక మెజార్టీని ఇచ్చి ఎంపీ అరవింద్ను గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో నల్లా మహేష్, కల్ల గణేష్, అతుకుల శ్రీనివాస్, గూండ్ల లింబాద్రి, తలారి బాలు, కుమ్మరి సాయిలు, అతుకుల రవి, కొండ జగదీష్, లోలం రమేష్, గుంట జలంధర్, గుండు అరవింద్, అతుకుల సాయి, సుంకరి జలంధర్, సిసింద్రి తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బీజేపీ, జై బీజేపీ. నాయకత్వం, అరవింద్ నాయకత్వం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బీజేపీ, జై బీజేపీ.
జై బీజేపీ, జై బీజేపీ. జై కాకా. జై బీజేపీ, జై బీజేపీ. జై కాకా.